మీడియా మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అలాగే నా తోటి జన సైనికులకి జనసేన నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఒక ఇరవై రోజులు అంటే ఎలక్షన్ ఎలక్షన్ జరిగినటువంటి పరిణామం కానీ ఎలక్షన్ తర్వాత కొన్ని కొన్ని పరిణామాలు జనసేన పార్టీలు ఏ విధంగా జరుగుతున్నాయో కావాలని నియోజకవర్గంలో వాటి గురించి వివరించాలని ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల నుంచి కావాలి నియోజకవర్గంలో జనసేన పార్టీలో ఏ విధంగా కార్యకర్తలకి అవమానాలు జరుగుతున్నాయో వీటన్నిటి మీద మాట్లాడదామని మేము ముందుకు రావడం జరిగింది అయితే ఇన్ని రోజులు కూడా పార్టీ అధిష్టానం పార్టీ అధిష్టానం గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కావలి నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జి నియమించారు ఆ ఇన్ఛార్జి అనే వ్యక్తి అలహరి సుధాకర్ అతను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కావలి జనసేన పార్టీతోటి ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తి అలాగే ఎన్నికల సమయంలో అప్పటి అభ్యర్థి జనసేన పార్టీ అభ్యర్థి సపోర్టుగా ఆ అభ్యర్థికి సపోర్టుగా ఎన్నికల ప్రచారంలో కనపడే వ్యక్తి మరి ఆ అభ్యర్థితో ఏ విధంగా లావాదేవీలు కుదుర్చుకున్నాడో ఏ విధంగా లాలూచి పడ్డాడో తెలియదు కానీ ఆ అభ్యర్థి ఆ అభ్యర్థి ఇతని గురించి ఏ విధంగా మాట్లాడాడో సాక్ష్యాలతో కూడా మేము మీ ఇందరు చూపిస్తాం అయితే తర్వాత పరిణామం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పార్టీ కోసం ఏ విధంగా పనిచేశానో ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులకు కానీ అలాగే తోటి జన సైనికులకి జనసేన నాయకులు అందరికీ కూడా తెలుసు ఎన్నో పోరాటాలు చేశాం పార్టీ తరఫున కార్యక్రమాలు చేశాం సేవా కార్యక్రమాలు చేశాం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం అయినా కూడా పార్టీ జెండాని విడవకుండా పార్టీ జెండాని పట్టుకుని కావల నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి వెళ్ళి పార్టీ బలోపేతానికి మా వంతు కృషి చేశాం అప్పట్లో జనసేన పార్టీకి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జిల్లా కమిటీలు కానీ నియోజకవర్గ కమిటీలు కానీ ఎక్కడా లేవు అప్పుడు జిల్లా కోఆర్డినేటర్లుగా నియో నియోజకవర్గ కోఆర్డినేటర్లుగా నియమించడం జరిగింది ఆ రోజు సేవాదల్ కావల్ నియోజకవర్గ సేవాదల్ జనసేన పార్టీ సేవాదళ్ కోఆర్డినేటర్గా నేను పనిచేయడం జరిగింది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చివరిలో పంతొమ్మిది ఎన్నికల్లో టికెట్ ఆశించడం మాట వాస్తవం టికెట్ రాకపోగా అప్పటి అభ్యర్థి ఆలోచన విధానం అప్పటి అభ్యర్థి పార్టీకి వ్యతిరేకంగా పనిచేయడం సిద్ధాంతానికి పనిచేయడం మేము వ్యతిరేకించి ఆ రోజు నేను ఆ అభ్యర్థికి సపోర్ట్ చేయకుండా నేను నోట్లుగా ఉండడం జరిగింది తర్వాత ఆ అభ్యర్థి ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారిని పార్టీని విమర్శించి ఏ విధంగా బయటికి వెళ్ళిపోయాడు మీ అందరికీ తెలిసిందే అయినా కూడా మేము పార్టీని విడవకుండా ఆ రోజు జిల్లా అధ్యక్షులు మనుకాంత్ రెడ్డి గారు నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యులు చేపడతారని అడిగినప్పుడు ఆర్థికంగా ఇబ్బంది ప ఇబ్బంది పడుతున్నాను ఆర్థికంగా చాలా నష్టపోయాను నేను చేయలేను చేయలేను అని చెప్పిన మాట వాస్తవం తర్వాత ఏ విధంగా ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జి ఆ పదవి తెచ్చుకున్నాడో ఆ పైన భగవంతుడికి తెలియాలా రామశెట్టి సుబ్బారావు గారికి తెలియాలా మరి ఏ విధంగా తెచ్చుకున్నాడో ఏ విధంగా మాటలు చెప్పి రెండు బుస్సులు పెట్టుకొని మంగళగిరికి వెళ్ళి ఎవరి పేరు అనౌన్స్ అవ్వాలో రోజు ఎవరి పేరు అనౌన్స్ అయిందో అక్కడ అందరూ తెలియాలనుకునే అధిష్టానం నియమించింది అయినా కూడా ఏ రోజు కూడా పార్టీ ఇన్ఛార్జ్ అనేటటువంటి ఆలోచన మర్చిపోయి ఏ రోజు కూడా పార్టీ కోసం కానీ పార్టీ బలోపేతం కోసం కానీ కార్యకర్తల కోసం కానీ ఏ రోజు కూడా పనిచేసినటువంటి పాపన పోల ఈ అలహారి సుధాకర్ అనే వ్యక్తి మేము ఏదన్నా కడుపు మండతో మాట్లాడదామని ఆపుకొని పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు వీళ్ళందరూ కూడా రేపు న్యాయం జరుగుతుంది కావ్య కృష్ణారెడ్డి గారి కోసం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసం ఎంతోమంది యువకులు స్వయంగా కష్టపడ్డారు ఆ రోజు కూడా మాకు కావే కృష్ణారెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిన ఒకటే అతను ఇన్ఛార్జ్గా ఉన్నాడు సిద్ధు సర్దుకుని పోయి పనిచేసుకోమని చెప్తే అణిగి మణిగి అణిగి మణిగి పనిచేసుకున్నాం ఎక్కడ కూడా వివాదాలకు పోకుండా ఎక్కడ కూడా ఇబ్బందులకు గురి చేయకుండా పార్టీకి కూటమికి ఎలాంటి ఇబ్బంది రాకుండా అణిగి మణిగి పనిచేసుకున్నాం తల ఉంచి పనిచేశాం ఖచ్చితంగా రేపు భారీ మెజారిటీతోటి కావ్య కృష్ణారెడ్డి గెలుస్తున్నారు ఆ గెలుపులో జనసేన పార్టీ వంతు చాలా బలంగా జన పోరాటం చాలా బలంగా ఉందని ఏ సన్నాసో ఓటు వేయొద్దని చెప్తే కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపుని ఆపగలడా ఈ సన్నాసి అతని వల్ల అవుతుందా పట్టుమని పది ఓట్లు వేయించలేని ఈ సన్నాసులు కావ్య కృష్ణారెడ్డి గారు గెలుపుని ఆపగలరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది జనసేన పార్టీ పది సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడినటువంటి జనసేన పార్టీ కార్యకర్తలకి అలాగే పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కూడా అందరికీ రేపు కూటమిలో న్యాయం జరుగుతుందని మంచి మంచి అవకాశాలు అందుకోవడం కూటమికి బాధ్యతని పవన్ కళ్యాణ్ గారి జెండాగా జనసేన పార్టీ జెండాగా పవన్ కళ్యాణ్ గారి లైన్లోనే పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకే ఎంత దూరమైన చేస్తామని ఎంతోమంది పార్టీలకు రావచ్చు వెళ్ళిపోవచ్చు కానీ స్థానికంగా జన సైనికులు అనేవాళ్ళు కావాలని నియోజకవర్గంలో స్థిరంగా ఇలాగే ఉంటామని ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారి కోసం ఎంత దూరమైన పోరాటం చే చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం అలాగే మీరు చూశారు గత పది రోజుల ముందు ఈ కావాల నియోజకవర్గంలో రకరకాల మా పార్టీలోనే రకరకాల ఆరోపణలు మీకు ఎలాంటి మీకు ఎలాంటి సందేహాలున్నా కూడా అడగచ్చు మీ అందరూ కూడా వివరణిస్తాను జై జరగ ముందు ఇన్ఛార్జ్ అని చెప్పుకున్నటువంటి మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అని చెప్పుకున్నటువంటి అలహరి సుధాకర్ ఆయన చేసినటువంటి వాక్యులు అదేంటంటే ఏ అభ్యర్థికైనా ఓటు వేసుకోండి ఎవరికైనా ఓటేసుకోండి అనే కొన్ని వ్యాక్యుల వల్ల ఈరోజు ప్రశ్న పెట్టడం జరిగింది ఇన్ని రోజులు కొన్ని కారణాల వల్ల అనివార్య కారణాల వల్ల పెట్టలేదు ఈరోజు పెట్టడం జరిగింది ఒక కూటమిలో ఉండి కొన్ని పార్టీలకి ఏదో ఒక పార్టీకి అమ్ముడు పోయి ఈరోజు అతను కూటమి అభ్యర్థికి ఓటు వేయకండి ఎవరికైనా ఓటేసుకోండి అని చెప్పడం మాకు చాలా బాధ బాధ వేసి రెస్మిడి పెట్టడం జరిగింది ప్రతి ఒక్కరూ ఇక్కడ గమనించాల్సిన విషయం మేము రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు ఎన్నో పోరాటాలు ఎన్నో సమస్యల మీద పోరాడడం ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాం మాకు ఫస్ట్ నుంచి ముందు నుంచి సిద్ధు అన్న ముందుండి ప్రతి ఒక్క కార్యక్రమం అయితే మీ పేదలకి సమస్య అన్న మా కార్యకర్తలకి సమస్య అన్న అను ప్రతి ఒక్క కార్యక్రమం కానీ ప్రతి ఒక్క సమస్య కానీ అన్నీ ముందుండి నేనున్నాను అంటూ ముందుకు చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో మాకు సీటు దక్కకపోవడం మా అధిష్టానం వేరే అతనికి సీటు కేటాయించడం మళ్ళీ అతను ఎలక్షన్ అయిపోగానే పార్టీ మారి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి మీద కొన్ని ఆరోపణలు చేసి పార్టీ మరి వెళ్ళిపోవడం అప్పుడు మా జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి మణికాంత్ రెడ్డి గారు సిద్ధు గారు మీరు ఇన్ఛార్జ్ తీసుకోండి అని చెప్పారు దానికి సాక్ష్యం నేను మీరు కావాలంటే మా అప్పుడు మా జిల్లా అధ్యక్షులు మణికాంత్ రెడ్డి గారు ఉన్నారు ఆయన ఒకసారి కనుక్కోండి ఆ రోజు నేను కొన్ని కొన్ని కారణాల వల్ల తీసుకోలేదు అప్పుడు ఎవరో లేక మా అధిష్టానం ఈ ఇన్ఛార్జ్ ఈ సుధాకర్ అనేటువంటి ఒక వ్యక్తిని ఇన్ఛార్జ్గా పెట్టారు పెట్ అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎప్పుడో సంవత్సరం ఒకసారి వస్తాడు కావాలికి ఏదో కార్యక్రమం ఉంటాడు వస్తాడు రెండు రోజులు ఉంటాడు వెళ్ళిపోతాడు కార్యకర్త ఏదన్నా ఇబ్బంది అంటే ఉండడు నా హైదరాబాద్లో ఉన్నా అంటాడు మళ్ళీ ఏదన్నా ఇబ్బంది అవసరం అంటే ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు అప్పటి నుంచి ఏ సమస్య ఉన్న కార్యకర్తకి జన సైనికుడికి కావల్లో జనసేన పార్టీ అంటే సిద్ధు సిద్ధు అంటే జనసేన పార్టీ మాకు రెండు వేల ఇరవై ఒకటిలో మేము చేసే కార్యక్రమాలు గుర్తించి పార్టీ నన్ను కావలి మండల రూరల్ అధ్యక్షుడిగా నియమించింది అప్షయాలుగా పవన్ కళ్యాణ్ గారు నన్ను నియమించారు మా పార్టీకి మేము చేస్తూ ఉన్నాం అప్పుడు ఇన్ఛార్జ్ నియమించారు నేను ఇన్ఛార్జ్ మా దగ్గరకు వస్తే మీరు ఎప్పుడో ఒకసారి వస్తారు కార్యకర్తలకు అండగా ఉండరు మీ మేము ఎందుకు చేయాలని ప్రశ్నిస్తే ఆ రోజు నాకు వేరే వ్యక్తిగా వేరే వ్యక్తిని నాకు ఆపోజిట్గా తెచ్చి నేను రోడ్ల అధ్యక్షుడని వేరే అతను పెట్టుకుంటాను ఎవరు ఆయన నియమించడానికి అధిష్టానం పవన్ కళ్యాణ్ ఎవరిని పవన్ కళ్యాణ్ గారు ఎవరు నిర్ణయిస్తే వాళ్ళే ఇప్పటి వరకు నీకు నిన్ను విమర్శించలేదంటే మా కళ్యాణ్ గారు మిమ్మల్ని నియమించారనే ఒక్క కారణం చేతనే లేకపోతే నువ్వు కావాలి కూడా తిరిగేవాడు కాదు గుర్తుపెట్టుకో నువ్వు ఆకుదా ఆగుద్దిద్దా ఈరోజు మా కావ్యకృష్ణారెడ్డి గెలుపు మా జిల్లా పార్లమెంట్ అభ్యర్థి మా కూటమి అభ్యర్థి వేమురెడ్డి బాబారెడ్డి గారు మా కావుల నియోజకవర్గ అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డి గారి విజయం తథ్యం గుర్తుపెట్టుకునే ప్రతి ఒక్క జనసైనికుడు జనసేన కార్యకర్త జనసేన నాయకులు కష్టపడి తిరిగి మా వంతు సహాయం మేము అందించాం ఖచ్చితంగా గెలుస్తారు మీరు ఆపితే ఆగేది కాదు మీరు ఆపితే ఒక్క ఓటు కూడా ఆగదు ఎవరికి ఓటు వేసుకోమనేది ఏంది ఒక కూటమిలో ఉండి ఎవరికో ఓటేసుకునేదండి గుర్తుపెట్టుకోండి సుధాకర్ గారు ఖచ్చితంగా కావ్యకృష్ణరాయుడు గారు ఎమ్మెల్యే గెలుస్తారు ఎంపీగా వేమునెడ్డి బారెడ్డి గారు గెలుస్తారు ఈ తథ్యం నా పేరు జయరాం జన సైనికుని నల్లకొండ పంచాయతీ మధ్య కావలి నియోజకవర్గం ఇక్కడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అని చెప్పుకునే వ్యక్తి ఒక మోసగాడు ఈ ప్రతి ఒక్కరు కూడా గుర్తు గుర్తించాలి జనసేన పార్టీని తాకట్టు పెట్టి ఆయన అడుగు హైదరాబాద్కి వెళ్ళిపోయి పార్టీపోయిన వ్యక్తి చేటరు ఈరోజు సుధాకర్ ఆయన పార్టీ పదవికి అనర్డు అని తెలియజేస్తా ఉన్నాను నువ్వు ఏ రోజైనా అసలు సుధాకర్ నువ్వు అసలు ఏ రోజైనా పార్టీ కార్యకర్తలను పట్టించుకున్నావు అవసరం నువ్వు చెప్పు నువ్వు చెప్పు పార్టీ కార్యకర్తలు పార్టీ కోసం నిరంతరం పనిచేసిన కష్టపడిన కార్యకర్తలను పట్టించుకున్న అవసరము మేము ఎప్పటికైనా చెప్పుకుంటాం ధైర్యం ధైర్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి జనసేన పార్టీ అంటేనే కావలిలో సిద్ధు అన్న సిద్ధు అంటుంది మేము ఉంటాం ఎప్పటికైనా సరే కార్యకర్తలని నిరంతరం పట్టించుకునే వ్యక్తి సిద్ధు అన్న కావాలి నియోజకవర్గంలో అసలు ఆ చీటర్ అనే వ్యక్తి ఈ దరిదాపులు కూడా రాకూడదని కోరుకుంటున్నాం అసలు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు కూటమికి ఎవరైనా వ్యతిరేకంగా పనిచేస్తే వాళ్ళు పార్టీ కోవట్లుగానే పరిగణలోకి తీసుకోవాలని చెప్పారు ఈ రోజున చెప్తున్నాను ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటున్న వ్యక్తి ఇన్ఛార్జ్ పదవికి అనర్హుడు ఆయన ఏ పదవికి అర్హుడంటే కోవట్ అనే పదవికి అర్హుడైన ఖచ్చితంగా ఆయన ఈ జనసేన పార్టీకి పనికిరాడు దయచేసి పార్టీ కోసం నిరంతరం రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కార్యకర్తలను పట్టించుకుంటా కార్యకర్తల మనోభావాల్ని అర్థం చేసుకున్న వ్యక్తి మా సుద్ధి అన్న గారు మేము ఎప్పటికైనా సరే సుద్ధి అన్న పనిచేస్తాం అలాగే మా రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి మా తెలు స్వామి గారు ఉన్నారు ఆయన ఆధ్వర్యంలో ఎప్పటికైనా సరే మేము జనసేన కార్యకర్తలుగా మేము పార్టీ కోసం కష్టపడడానికి మేము సిద్ధంగా ఉన్నాం రేపటి రోజున కావలి నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి కావే కృష్ణారెడ్డి గారు భారీ మెజారిటీతో గెలవబోతూ ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం జై జనసేన జ